Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అలాగే వాలంటీర్లకి అదిరిపోయే శుభార్త అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందండి. సో ముందుగా చూస్తే కనుక పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్ పెంచారండి. పెంచి జీవో కూడా జారీ అయితే చేశారండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరవై ఐదు లక్షల మంది అయితే పెన్షన్దారులు అయితే ఉన్నారండి. ఇందులో నలభై ఏడు లక్షల మంది అయితే సామాన్య భద్రత పెన్షన్ పొందుతున్నారు. మిగతా వారు సో డిఫరెంట్ అబిలిటీస్తో మనకి ఏదైతే డిసీజ్ ఉంటాయో అలాగే అదేవిధంగా దివ్యాంగులు, సో వీళ్ళందరినీ కలుపుకుని కూడా మిగతా వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పెన్షన్ అనేది కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నాలుగు వేలు అయితే పెంచుతామని చెప్పేసి అన్నారు. అయితే మనకి నాలుగు వేలు చెప్పినట్టుగానే పెంచారు. దివ్యాంగులకు ఆరు వేలు, ఇక పదిహేను వేలు అనేది హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉంటే వారికి అయితే ఇస్తా అన్నారు. అయితే ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇక్కడ సో పెరిగిన పెన్షన్లు ఎలా ఉన్నాయి, అదేవిధంగా పాత పెన్షన్లు ఎలా ఉన్నాయో చూస్తే కనుక ఎంతమందికి పెరిగినాయని చూస్తే కనుక ఇక్కడ మన వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, నేతన్నలకు, మత్స్యకారులకు, కళ్ళు గీత కార్మికులకు, డప్పు కళాకారులకు, హెచ్ఐవి బాధితులకు, హిజ్రాలకు నాలుగు వేల పెన్షన్ అయితే జూలై ఒకటి నుంచి అయితే ఇవ్వబోతున్నారండి. సో గతంలో చూసుకుంటే వీరందరికీ కూడా మూడు వేలు పెన్షన్ అయితే ఇచ్చేవారు, ఇప్పుడైతే నాలుగు వేలు అయితే ఇస్తున్నారు. ఇక దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్ అయితే ఇస్తున్నారండి. గతంలో చూస్తే కనుక మూడు వేలండి. కుష్టుతో వైకల్యం సంభవించిన వారికి ఆరు వేలు పెన్షన్ అయితే ఇస్తున్నారు. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి డయాలసిస్ స్టేజీకి ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేలు అయితే ఇస్తున్నారండి ఇప్పుడైతే. సో గతంలో చూసుకుంటే ఐదు వేలు పెన్షన్ అయితే వీరందరికీ అయితే ఇచ్చేవారండి. సో అదేవిధంగా ఇక్కడ మనకి మంచానికే పరిమితమైన వారికి పదిహేను వేలు పెన్షన్ అయితే ఇస్తున్నారండి. గతంలో చూసుకుంటే కనుక వీరికి ఐదు వేలు పెన్షన్ మాత్రమే ఇచ్చేవారు. సో హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉంటే కనుక వీరికి పదిహేను వేలు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో అదేవిధంగా ఈ యొక్క పెన్షన్లు అనేది జూలై ఒకటి నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. సో దీంతో పాటు మనకి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకి ఒక గుడ్ న్యూస్ అయినా వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు దాకా అయితే చాలామంది ఏంటంటే వాలంటీర్లు మేము ఉన్నామా, మమ్మల్ని తీస్తారా, మమ్మల్ని పెట్టుకుంటారు లేదని చెప్పేసి అందరూ అడుగుతున్నారు. సో అయితే వీరందరూ కూడా ఉన్నారండి, ప్రభుత్వంతోనే ఉన్నారని చెప్పేసి ఆల్రెడీ మనకి మంత్రి తెలపడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సచివాలయం వ్యవస్థ కావచ్చు, ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, వీళ్ళకి వీరాంజనేయ స్వామి గారిని అయితే మంత్రి కింద అయితే నియమించారండి. సో వీళ్ళ బాగోగులన్నీ కూడా మంత్రి గారే చూడబోతున్నారు. వీళ్ళకి జీతభత్యాలు ఎప్పుడు ఇవ్వాలి, ఏ విధులు నిర్వహించాలి, సో పనులు ఎలాగా ఇలా ఏం పనులు చేయాలని చెప్పేసి కూడా ప్రతిదీ కూడా ఆ యొక్క మంత్రి గారికి అయితే అప్పచెప్పడం జరిగింది బాధ్యత. సో దాంతో ఏంటంటే వీరికైతే జూలై ఒకటి నుంచి పెన్షన్లు పంపిణీ చేసే బాధ్యత అయితే అప్పచెప్తారండి. సో అదేవిధంగా వీరికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు లక్షల మంది వాలంటీర్లు కూడా పదివేలు జీతం ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో అదేవిధంగా కొత్త వారిని కూడా త్వరలో అయితే మనకు నియమించుకో నియమించే అవకాశం కూడా ఉంటుందండి. సో దాదాపు మనకు ఒక అరవై వేలు డెబ్బై వేల మంది అయితే ఫ్రెషర్స్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది వాలంటీర్లు అయితే. సో ఇదండి శుభార్త అండి. సో ఇదండి అప్డేట్స్. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇప్పుడు లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా.